అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే సిక్స్ జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
అందరికీ నమస్కారం, welcome to Manam T V. నేను మీ పవన్ బెస్వాడ. మనతో పాటు సామాజిక రాజకీయ విశ్లేషకులు DV Srinivas ఉన్నారు. సార్తో మాట్లాడు. సార్ నమస్కారం.
నమస్తే.
కర్ణాటక టు అంటే Bengaluru to Colombo, Kolkata to Colombo Y S R C P నేతలు ముఖ్యంగా లుకౌట్ నోటీసులు జారీ చేయబడ్డాయి వాళ్ళ మీద అని ఎవరైతే విమర్శలు ఎదుర్కొంటున్నారో ఆ నేతలు ముఖ్యంగా కొలంబోకి పయనమవుతున్నారు. నిన్న చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఆయన ఎయిర్పోర్ట్లో పట్టుబడ్డారు, వెనక్కి వచ్చేశారు లుకౌట్ నోటీసుల నేపథ్యంలో. ఈరోజు కొడాలి నాని కోల్కతా నుంచి కొలంబోకి వెళ్ళే ఆ టైంలో ఆయన్ని పట్టుకోవడం జరిగింది. సో ఏంటి కొలంబోలో ఏముంది? వైఎస్ఆర్సీపీ నేతలు ముఖ్యంగా ముఖ్య నేతలు కొలంబో పర్యటన అనుకున్న రహస్యం ఏంటనుకోవచ్చు?
ఏ కొలంబో అనగానే క్యాసినోనా అనే అడిగే ప్రశ్న. ఎందుకంటే మీరు అన్నారు కొడాలి నాని గుడివాడలో క్యాసినో పెట్టడం, లేకపోతే గన్నవరంలో వల్లభనేని వంశీ క్యాసినోలు పెట్టడం, అప్పట్లో బెజవాడలో ఏది వాళ్ళు మంత్రులుగా ఉంటూ జగన్మోహన్ రెడ్డి సీఎంగా ఉంటూ ఏ విధంగా పేకాట, గ్యాంబ్లింగ్ అప్పట్లో పెద్ద ఎత్తున ప్రతి నియోజకవర్గంలో అదొక ఆదాయం వీళ్ళకి. అంటే వాళ్ళని ఆ పేకాటలో ముంచటం, వాళ్ళ బలహీనతలను ఆధారంగా చేసుకుని వీళ్ళు వ్యాపారం చేసుకోవటం. ఇప్పుడు మీరు కొలంబో కొడాలి నాని అనగానే చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి లేకపోతే కొడ కొలంబో అంటే మనకు గుర్తొచ్చేది పేకాట, గ్యాంబ్లింగ్, క్యాసినో. ఆయన ఎవరో ఉండేవాడు చీకోటి ప్రవీణ్, క్యాసినో అనగానే చీకోటి ప్రవీణ్ అంటుంటారు.
ప్రవీణ్.
అంటే ఇవాళ కొలంబోలో నిజంగానే క్యాసినోకి ఏమన్నా పెట్టారా? కొలంబో చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి ఎందుకు వెళ్తున్నాడు? ఆయనకి ఏదో ఒక ఐదారు కంపెనీలు ఉంటాయి. ఏది సిఎంఆర్ కన్స్ట్రక్షన్స్ అనో, సిఎంఆర్ ఇన్ఫ్రా అనో, చెవిరెడ్డి మున్రెడ్డి రోసమ్మ వాళ్ళ అమ్మ నాన్న పేరు మీద పెట్టినటువంటి ఆ నాలుగైదు కంపెనీల పని మీద వెళ్తే చెవిరెడ్డి మరి ఆ వెంకటేష్ నాయుడిని ఎందుకు తీసుకెళ్తున్నాడు? చెవిరెడ్డి ఒక్కడే కాదు వెళ్తుంది, అతనితో పాటు వెంకటేష్ నాయుడు అనేవాడు.
ఓకే.
ఎవరా వెంకటేష్ నాయుడు అనగానే నీకు గుర్తొచ్చేది ఇప్పుడు ఈ లిక్కర్ స్కామ్లో నీకు ఎనిమిది కోట్లు నావే అన్నాడు. అప్పుడు ఆ ఈసీ పట్టుకుంది, ఎన్నికలకు ముందు ఈసీ పట్టుకున్నటువంటి ఆ నగదు, ఓట్ల కొనుగోళ్లకు వాడుతున్నటువంటి నగదు ఎనిమిది కోట్లు నావే అన్నటువంటి వ్యక్తి ఎవరు? వెంకటేష్ నాయుడు.
ఓకే.
హైదరాబాద్లో రియల్ ఎస్టేట్, లేకపోతే ఈ చెవిరెడ్డికి అతను బినామీ. ఒకవైపు ఏమో చెవిరెడ్డి అరెస్ట్ అంటున్నారు, పట్టుకొచ్చినట్టున్నారు. ఇవాళ మరి అతను మరి మ్యాజిస్ట్రేట్ ముందు ప్రొడ్యూస్ చేస్తారేమో. ఆ లిక్కర్ మాఫియా ఇవాళ అతను ఏంటి ఏ థర్టీ ఎయిట్గా ఆయన పేరు చేర్చారని, A thirty five, A thirty six, A thirty seven, అటు మోహిత్ రెడ్డి కావచ్చు, లేకపోతే ఇతను చెవిరెడ్డి పిఏ అతను కావచ్చు, ఆ నవీన్ అనే అతను, లేకపోతే ఇతను ఈ వెంకటేష్ నాయుడు.
వీళ్ళందరి పేర్లు ఇవాళ సిట్ యాడ్ చేసిన నేపథ్యంలో వీళ్ళు ఈ ఎంక్వైరీ అరెస్టులు తప్పించుకోవటానికి పరారవుతున్నాడా? మీరు కొడాలి నాని కూడా మరి కోల్కత్తా అన్నారు, ఆయన కోల్కత్తా ఎందుకు వెళ్ళారు? అతనేంటి ముంబైలో బైపాస్ సర్జరీ అన్నారు, హైదరాబాద్లో ఇక్కడ మనం చూసాం, ఇక్కడ ఒక హాస్పిటల్.
అవును.
అంటే ఇవాళ అతను అసలు నిజంగానే అనారోగ్యమా? అనారోగ్యం అయితే ఏదో ఫంక్షన్లో కనపడ్డాడు, ఏదో అక్షంతలు వేయటానికి భార్యతో కలిసి, అది కూడా వీడియో వైరల్ అయిన దీంట్లో.
అవును.
అక్కడ ముంబైలో ఎవరో ఒక గోల్డ్ మ్యాన్ ఉన్నాడు, ఆయన ఒంటి నిండా బంగారం ఉంటుంది, నీకు మొత్తం అదొక రికార్డ్ ఏదో, ఒంటి నిండా బంగారం, ఒక ఐదారుగురు కానిస్టేబుల్ని పెట్టుకుని తిరుగుతూ ఉంటాడు.
ఓకే.
అతనితో ఈయన ఫోటో కోల్కతాలో, ఎవరు? కొడాలి నాని.
కొడాలి నాని.
అంటే అనారోగ్యం అనేది డ్రామానా? బైపాస్ సర్జరీ జరిగిందా లేదా? కోల్కత్తా ఎందుకు వెళ్ళాడు? వైద్య చికిత్సకి వెళ్ళాడా? ఇప్పుడు తాటి చెట్టు ఎందుకు ఎక్కాడు అంటే దూడ గడ్డి కోసం అంటే మనం ఏం చెప్తాం? ఇప్పుడు మీరు వెళ్తే విదేశాలకు వెళ్ళాలి, ఇంకా ఏదన్నా ఇదైతే. ఇప్పుడు ఇవాళ కోల్కత్తా వెళ్ళింది విదేశాలకు పరారవడానికేనా? నానితో పాటు ఎవరున్నారు? కుటుంబ సభ్యులు ఉన్నారా? లేదు చెవిరెడ్డితో పాటు ఉన్నటువంటి ఒక బినామీలు ఎవరైనా ఉన్నారా? వెంకటేష్ నాయుడుతో పాటు వెళ్ళినట్టుగా. అసలు ఆయనకి పాస్పోర్టే లేదంటారు వాళ్ళు. వైసీపీ వాళ్ళు కొంతమంది డిబేట్లో మాట్లాడుతూ మంత్రిగా పనిచేసిన వాడికి పాస్పోర్ట్ లేకుండా ఎలా ఉంటుంది?
అవును.
జనరల్గా మంత్రులు అధికారిక పర్యటనల నిమిత్తం విదేశాలకు వెళ్తుంటారు, ముఖ్యమంత్రి వెళ్తుంటాడు, దావోస్ కూడా వెళ్తుంటారు కదా.
అవును.
లేదు ఈయన సివిల్ సప్లైస్ మినిస్టర్గా చేసినట్టున్నాడు. ఇప్పుడు ఇతను కూడా డిప్లొమా పాస్పోర్ట్ ఏదో ఉంటుంది, కాకపోతే జగన్మోహన్ రెడ్డి కూడా అది సరెండర్ చేశాడు ఓడిపోయిన తర్వాత. వాళ్ళకు ఉన్నటువంటి ఆ డిప్లొమా పాస్పోర్ట్ ఏదో భార్యాభర్తలు ఇద్దరు వెళ్ళి తాడేపల్లి అక్కడ దీంట్లో పాస్పోర్ట్ కార్యాలయంలో దాన్ని హ్యాండ్ ఓవర్ చేసి మళ్ళీ తన సొంత పాస్పోర్ట్ తీసుకున్నాడు.
ఓకే.
ఎవరు? జగన్మోహన్ రెడ్డి ఇండివిజువల్గా. ఇప్పుడు నానికి పాస్పోర్ట్ ఉందా లేదా అనేది వాళ్ళ చర్చ. ఇప్పుడు ఇంకొక విషయం, ఇవాళ పోలీసు వర్గాలు ఖండించాయి, మేమేమి కొడాలి నానిని అరెస్ట్ చేయలేదు అని వాళ్ళు అంటున్నారు. అంటే నిన్న చెవిరెడ్డి అరెస్ట్, ఇవాళ కొడాలి నాని అరెస్టా? ఈరోజు అతన్ని చెవిరెడ్డిని మ్యాజిస్ట్రేట్ ముందు ప్రొడ్యూస్ చేస్తే రేపు మరి కొడాలి నానిని ఎల్లుండి ప్రవేశపెడతారా, రేపు ప్రవేశపెడతారా? గుడివాడలో మట్టి మాఫియా, ఆ జగనన్న ఇళ్ల కాలనీల పథకమా? ఆ పథకం కింద మెరకేస్తున్నామని చెప్పి వందల కోట్లు కొల్లగొట్టారు. ఏంటి, మట్టి తవ్వేశారు. ఆ మట్టి తవ్వకానికే ఒక వంద టిప్పర్లు కొన్నాడట.
ఎవరు? కొడాలి నాని. ఆ మీడియా కథనాలు మనం చూస్తుంటే వాళ్ళందరికీ ఒక పదహారు మంది దళిత యువకులు ఎవరో ఉన్నారు. మంద బెనర్జీ అని ఒకడు, చటర్జీ అనో, లేకపోతే మంద దివ్య అనో, వాళ్ళ అకౌంట్స్లో డబ్బులు వేశారు వాళ్ళకి తెలియకుండా. కోటి పదమూడు లక్షలు, కోటి పదమూడు లక్షలు, రోజుకు కోటి పదమూడు లక్షలు పడ్డాయి. ముప్పై ఐదు లక్షలు ఒక రోజు పడింది. పొద్దున పడటం, సాయంత్రం అవ్వగానే మళ్ళీ వీళ్ళే విత్డ్రా చేసేయటం. రామకృష్ణ సొసైటీ పేరు మీదో, లేకపోతే ఆక్వా ఫారం పేరు మీదో, లేదు ఆ ప్రాన్స్ ఫుడ్ ఏదో ఉంటుంది ఆ ఫారం, ఆ కంపెనీల పేరు మీద విత్డ్రా చేశారు. వాళ్ళకేమో IT నోటీసులు వచ్చాయని చెప్పి వాళ్ళు ఏదో నాని దగ్గరికి వెళ్ళి వాపోవడం అప్పట్లో. ఏం పర్వాలేదు మీరు ఫికర్ మత్ కరో, మీకు డెత్ సర్టిఫికెట్లు ఇప్పిస్తాను ఏదన్నాడంట. వాళ్ళు అసలు లబలబ బతికున్న వాళ్ళకి డెత్ సర్టిఫికెట్లు ఇప్పిస్తానన్న మాట ఏంటి? ఇప్పుడు నకిలీ పట్టాల్లో వల్లభనేని వంశీ అరెస్ట్ అయి ఉన్నాడు. అక్కడ మట్టి మాఫియా కేసు అతని పైన కూడా ఉంది. అంటే అక్కడ అతను ఒక వంద టిప్పర్లు కొన్నాడని, చెరువులన్నీ తవ్వేశారని, ఎక్కడ గన్నవరంలో. ఇప్పుడు ఇతను మచిలీపట్నం, ఎవరైనా పేర్ని నాని, అతను ఉన్నాడు దీంట్లో.
పేరు నాని.
ఏది ఈ నకిలీ ఇళ్ల పట్టాలు.
అవును.
అంటే కోడ్ అమల్లోకి వచ్చిన తర్వాత తహసీల్దార్తో వీళ్ళు బలవంతంగా సంతకాలు పెట్టించడం. పేర్ని నాని ఏమంటాడు, నా డిస్ట్రిబ్యూట్ చేసేటప్పుడు పట్టాలు ఇచ్చేటప్పుడు నా పక్కన కమిషనర్ ఉన్నాడు, తహసీల్దార్ ఉన్నాడు అంటాడు. మెడ మీద కత్తి పెట్టి వాళ్ళ లాగిన్ పాస్వర్డ్ మీరు లాక్కుంటే వాళ్ళు ఏం చేస్తారు? ఇప్పుడు తిరుపతిలో మనం చూసాము, ఆయన ఎవరు ఐఏఎస్, అక్కడ కూడా నకిలీ ఓటు కార్డులు సృష్టించారు. ఎపిక్ కార్డు డౌన్లోడ్ చేశారు.
అవును.
అతను ఐఏఎస్ గిరీష్ ఆయన సస్పెండ్ అయ్యాడు.
ఎన్ని సార్? ముప్పై వేల?
ముప్పై ఐదు వేలు. అసలు వీళ్ళు ఏం చేశారు, ఓటు కార్డుకే డూప్లికేట్లు తయారు చేయించి తమిళనాడు నుంచి వాళ్ళని పట్టుకొచ్చి వాళ్ళకి కార్డు ఇచ్చి వాళ్ళ ఫోటోలతో ఈ డూప్లికేట్ చేసి వాళ్ళతో ఓట్లు ఇచ్చారు.
<laughs>
అలా గెలిచినాడు గురుమూర్తి.
ముఖ్యంగా ఇప్పుడు కొడాలి నాని ఒకవేళ అరెస్ట్ అయ్యే అవకాశం ఉంటే ఏ కేసులో అవుతారు సార్? అంటే ఆ మట్టి దందా కేసులో అవుతాడా, లేదంటే ఇక్కడ చంద్రబాబు లోకేష్ల పైన విపరీతంగా దురుసుగా మాట్లాడినటువంటి ఈ కేసులో అరెస్ట్ అవుతాడా? ఏది మెయిన్ అనుకోవచ్చు?
అంటే ఇప్పుడు గన్నవరం వంశీ అరెస్ట్ అయ్యాడు.
అవును.
దేంట్లో అరెస్ట్ అయ్యాడు? భువనేశ్వరి మేడం అని తిట్టిన కేసులో కాదు, అతను సత్యవర్ధన్ కిడ్నాప్ కేసులో అరెస్ట్ అయ్యాడు.
సత్యవర్ధన్ కేసులో అరెస్ట్
చెవిరెడ్డి అరెస్ట్ అయ్యాడు.
అంటే వన్స్ లోపలికి వెళ్ళిన తర్వాత ఈ కేసులు one by one one by one పడచ్చు అంటారు.
అవి పీటీ వారెంట్లు పడుతుంటాయి.
ఓకే.
ఎందుకంటే బాధితులు వాళ్ళంతా మరి ఫిర్యాదులు ఇచ్చి వాళ్ళు కేసులు ఫైల్ చేస్తున్నారు. ఇప్పుడు కొడాలి నాని మీద అనేక కేసులు ఉన్నాయి. ఏది ఇప్పుడు నేను చెప్పినటువంటి ఆ మట్టి మాఫియా కేసు, లేకపోతే గడ్డం గ్యాంగ్, గుడివాడలో గడ్డం గ్యాంగ్ అరాచకాలు అన్నీ ఇన్ని కావు కదా. అక్కడ ఏంటి అసలు అసలు అక్కడ ఒక హైవే పక్కనేనే వాళ్ళు ఏదో కాలనీ వేసుకుంటే చిరుద్యోగులంతా కూడా ప్లాట్లు వేసుకుంటే ఆ ప్లాట్లన్నీ వీళ్ళు కబ్జా చేసి వాళ్ళని బెదిరించి చుట్టూ ఫెన్సింగ్ వేసేసి దానిలోకి రానివ్వకుండా గడ్డం గ్యాంగ్.
ఆ గుడివాడికి అండర్ వరల్డ్ డాన్ అంటారు.
ఇప్పుడు ఇవాళ అతను ఎవరో ఉన్నాడు, మెరుగుమాల కాళీ, ఇతని ప్రధాన అనుచరుల్లో ఒకడు ఎవరు, కొడాలి నాని. ఈ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి ఓడిపోగానే అతను పరారయ్యాడు. అతను పట్టుకొచ్చారు, ఎక్కడ అస్సాంలోనో ఎక్కడో దొరికాడు ఈ గడ్డం గ్యాంగ్ డాన్ అనమాట. అంటే ఇప్పుడు వీళ్ళందరూ అరెస్టులు తప్పదా? మనం గతంలో అనుకుంటాం ఏంటి, పాపం చేసిన పాపం వెంటబడి తరుముద్దంటారు. అంటే ఇది నేరం, చేసిన నేరం ఇవాళ వెంటబడి తరుముతోందా? ఇంతమంది అరెస్టులు అవుతున్నారంటే ఇవాళ అప్పట్లో వాళ్ళు చేసినటువంటి ఆ నేరాలు ఘోరాలు, కనీసం వీళ్ళ పట్ల సానుభూతి కూడా రావడం లేదంటే కారణం అదే అనమాట. ఇప్పుడు మనం చూసాం, వంశీ అరెస్ట్ అయ్యాడు. గన్నవరంలో ఎవరన్నా రోడ్ల మీదకి వచ్చారా?
లేదు.
ధర్నాలు చేశారా? అంటే అక్రమ కేసుల్లో అరెస్ట్ అయితే ప్రజలు కూడా ఇవాళ ఆగ్రహిస్తారు, ప్రభుత్వాన్ని నిలదీస్తారు. మా నాయకుడు మీరు ఎలా అరెస్ట్ చేస్తారు, ఆ డబ్బులు ఎంతో చెప్పండి మేమే ఇస్తామంటారు. గతంలో చంద్రబాబు అరెస్ట్ అప్పుడు మనం చూసాం, రోడ్లు ఎక్కారు. ఇప్పుడు ఇవాళ చెవిరెడ్డి లేకపోతే వంశీ లేకపోతే పేర్ని నాని, ఇప్పుడు ఈ కొడాలి నాని, వీళ్ళు సానుభూతి కూడా ప్రజల్లో రావడం లేదంటే కారణం వీళ్ళు చేసిన నేరాలు ఘోరాలు.